Hi guys, నమస్తే and welcome to Hit T V Health. నేను మీ యాంకర్ రీనా. ప్రెసెంట్ అయితే మనతో పాటు ఉన్నారు డాక్టర్ lakshita kaira గారు, senior physiotherapist, luxury physio health care నుంచి ఫ్రమ్ బేగంపేట్. హాయ్ మ్యామ్, నమస్తే అండ్ welcome. ఇప్పుడు ప్రొఫెషన్ గురించి మాట్లాడుకున్నాం. టీచర్స్లో ఏమైతే స్పాండిలైటిస్ మీరు చూసారో, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ప్రొఫెషన్స్ ఉన్నాయి మ్యామ్. ఇక్కడ ఒక లాండ్రీ చేసేవాళ్ళు కానీ, టైలరింగ్ చేసేవాళ్ళు కానీ, ఇంకా వేరే వేరే వర్క్స్, స్వీపర్స్, ఎక్కువ నడువుంచి స్వీపర్స్. సో వీళ్ళల్లో మీరు ఎక్కువగా గమనించేది ఏంటి? వీళ్ళకి కూడా సేమ్ సిమ్టమ్స్ ఉండొచ్చు అంటారా? వాళ్ళు ఎక్కువగా ఏంకి?
అంటే ఇప్పుడు నా దగ్గర ప్యూన్ పని చేసేవాళ్ళు, ఆఫీస్లో పని చేసేవాళ్ళు మేడం లాంగ్ స్టాండింగ్ చేస్తారు కంటిన్యూస్గా, ఆయా వర్క్ చేస్తుంటారు. అంటే అప్పుడు వాళ్ళు నాకు మేడం ఒకటే కాలు నొప్పి వస్తుంది అని అంటారు, నడుము నొప్పి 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 వస్తుంది అని అంటారు. వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి పంపిస్తాం, కానీ మళ్ళీ అదే ప్రొఫెషన్ కంటిన్యూ చేసుకుంటారు. నేనేమంటానంటే కొంచెం గ్యాప్ ఇవ్వండి, పది నిమిషాలు కూర్చోండి, మళ్ళీ లేవండి, అటు ఇటు తిరగండి అని చెప్తుంటే. ఇప్పుడు టైలరింగ్ అని చెప్పారు, టైలరింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కాలు వర్క్ చాలా చేస్తుంటాయి, వాళ్ళకి బ్యాక్ పెయిన్, ఒకటే సింగిల్ లెగ్ పెయిన్ అవి చాలా వస్తుంటాయి. సో నేనేమంటానంటే అది వాళ్ళ ప్రొఫెషన్ని వాళ్ళు మానుకోవడం కష్టం, బ్రెడ్ అండ్ బటర్ చేసుకోండి. కొన్ని ఫ్యూ బ్యాక్ ఎక్సర్సైజెస్ కానీ ఫిజియోథెరపిస్ట్ కలిపి కలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు, అమ్మ మీకు ఇలా ప్రాబ్లం ఉంది, నేను తగ్గిస్తాను, తగ్గించిన తర్వాత మళ్ళీ రాకుండా ఉండడానికి ఈ ఎక్సర్సైజెస్ చేయాలమ్మా అని చెప్తాను. తగ్గించే వరకు నేను తగ్గించేస్తాను, కానీ ఎక్సర్సైజ్ చేయాలన్న కాన్సెప్ట్ అక్కడ ఆగిపోతుంది.
మనం చెయ్యంగా.
చాలా తక్కువ మంది కంటిన్యూ చేస్తారు, మళ్ళీ ఆఫ్టర్ సిక్స్ మంత్స్కి మళ్ళీ వచ్చిందని వస్తారు. సో ఇది ఎలా ఉంటుంది అంటే మందులు ఆరు రోజులకి ఇస్తారు డాక్టర్, రెండు రోజులు వాడేసి తగ్గిపోయాక మానేస్తారు. సో సేమ్ థింగ్ హ్యాపెన్స్ మా దగ్గర కూడా అంతే. అది లాండ్రీ వాళ్ళు, ఐరన్ చేసేవాళ్ళు, ఇది ఇలా చేస్తున్నప్పుడు చాలా హెవీ లిఫ్ట్ చేస్తుంటారు వాళ్ళు, బ్యాక్ మజిల్స్ పట్టేస్తుంటాయి, క్యాచ్ వస్తుంటుంది వాళ్ళకి, అది పట్టేస్తుంది. అంతెందుకు ఫిజియో, మేము ఫిజియోథెరపిస్ట్, మేము చాలా మటుకు మ్యానిపులేషన్, మొబిలైజేషన్ చేస్తుంటాం. మాకు రిస్ట్ పెయిన్ చాలా ఉంటుంది, అలా అని చెప్పేసి వర్క్ చేయడం మానేం, రిస్ట్ బ్యాండ్ పెట్టుకుంటాము. సో వీల్ have, నేను చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఇప్పుడు ఒక హెవీ పేషెంట్ వస్తారు, వాళ్ళ కాల్ లిఫ్ట్ చేయడం కానీ ఉన్నప్పుడు అది నేను స్ట్రాంగ్గా ఉండాలి. సో నేను ఫిజికల్గా ఫిట్గా ఉంటేనే నేను నా పేషెంట్స్కి నేను ట్రీట్మెంట్ చేయగలను. So everybody should acclimate everyday forty five minutes of physical fitness, either it may be walking, swimming, yoga, anything else.
ఇప్పుడు వర్టిగో సమస్య అంటే ఒకసారి కళ్ళు తిరిగి పడిపోయారు, ఇది నార్మల్లే అని వదిలేసుకుంటాం. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ జరిగింది కానీ ఏం పట్టించుకోవడం లేదు. సో అది ఎటువంటి వైపు దారితీస్తుంది?
కళ్ళు తిరిగి పడిపోవడం అనేది ఒక వర్టిగో సిమ్టమే కాదండి, దాని మీద చాలా చాలా రకాలుగా ఉంటాయి. బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, లో బీపీ అయి ఉండొచ్చు, పలు రకాల కారణాలు ఉంటాయి. ఒక కండిషన్ వర్టిగో అని కన్ఫర్మ్ చేయలేము. బీపీ లో అయితే కూడా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు. నెక్ స్పాండిలైటిస్ కండిషన్లో కూడా, బ్రెయిన్ రిలేటెడ్ కండిషన్స్లో కూడా. But you need to see take all the test, then only మనకు తెలుస్తుంది అనమాట పేషెంట్ ఎందుకు కింద పడిపోయారని చెప్పేసి. No proper food, lack of sleep, ఇవన్నీ కూడా రీజనే. ల్యాక్ ఆఫ్ స్లీప్కి అయితే ఖచ్చితంగా మనకి కళ్ళు తిరిగి పడిపోతుంటాము.
సరే మ్యామ్, చాలా చక్కగా సవివరంగా తెలియజేశారు. Thank you so much for your beautiful time and beautiful words. Thank you, thank you for beautiful message అండి. సో గైస్, చూసారు కదా, మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.